బుట్టబొమ్మలాంటి అమ్మాయిని బొత్తిగా పట్టించుకోవడం లేదే. krithi shetty గురించి చెప్పుకుంటే ఆమె ఉప్పెన సినిమాతో తెలుగు సినీ పరిశ్రమలో ప్రవేశించింది. మరియు అప్పటి నుంచి ఆమెకు యువతలో విపరీతమైన ఫాలోయింగ్ వచ్చింది. తొలి సినిమాతోనే 100 కోట్ల కలెక్షన్ సాధించిన ఈ అందాల సుందరి తన మృదువైన రూపం, మంత్రముగ్ధం చేసే మందహాసం మరియు ఆకర్షణీయమైన రూపంతో ఎంతో మంది అభిమానులను సంపాదించుకుంది. అయితే సినిమా అవకాశాలు రావడం ప్రారంభమైన తర్వాత ఆమెకు వరుస పరాజయాలు ఎదురయ్యాయి. ఓ పక్క హీరోలకు వేరే వార్షిక విజయాలుండగా హీరోయిన్గా ఆమెకు సరైన అవకాశాలు రావడం లేదు. టాలీవుడ్లో ఇది ఒక సాధారణ పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో హీరోయిన్స్ సాధారణంగా ఇబ్బందులు ఎదుర్కొంటారు. కృతికి కూడా వరుస ఫ్లాపుల కారణంగా తెలుగు పరిశ్రమలో అవకాశాలు తగ్గిపోయాయి. ఈ నేపథ్యంలో krithi shetty తమిళ మరియు మలయాళ సినిమాలపై దృష్టి పెట్టింది. అక్కడే ఆమె వరుసగా సినిమాలు చేస్తూ వచ్చింది. అయితే ఆమె అభిమానులు ఆమె తిరిగి తెలుగు తెరపై కనిపించాలని ఆశపడుతున్నారు. ఆమె యొక్క ప్రత్యేకమైన గ్లామర్ మరియు నటనతో ఈ బ్యూటీ మరోసారి తెలుగులో అలరించాలని అభిమానులు కోరుకుంటున్నారు.